సాధించుకుందాం ఉద్యమకారుల హక్కులను, సాధించుకుందాం ఉద్యమకారుల హక్కులను.
తక్షణమే తెలంగాణ ప్రభుత్వం ఉద్యమకారుల హక్కులను అమలు చేయాలి. తక్షణమే తెలంగాణ ఉద్యమకారుల హక్కులను, తక్షణమే ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారుల హక్కులను. ఈ నెల 12న జరగబోయేటువంటి టీయూజే, వచ్చే నెల 12వ తారీఖున జరగబోయేటువంటి టీయూజేసీ మహాధర్నని, టీయూజేసీ మహాధర్నని ఐక్యమవుదాం ఉద్యమకారులమందరం, ఐక్యమవుదాం ఉద్యమకారులమందరం, సాధించుకుందాం ఉద్యమకారుల కళాకారుల హక్కులని. జై తెలంగాణ, జోహర్ తెలంగాణ అమర వీరులకి, సాధిద్దాం అమర వీరుల ఆశయాలని.
మనమంతా ఇక్కడ ఐక్యంగా ఒక ఉద్యమాన్ని సంఘటితం చేయకొరకు మనమంతా ఇక్కడ జమైనాము. కారణం మనకంతా తెలుసు, తెలంగాణ ప్రజలు ఎంత మోసపోయినారనే దాని మీద తెలంగాణ కొరకు ఉద్యమాలు చేసినాము.
ఇక్కడ తీసుకున్నా ఆ గణేశాంక నా వీడియో వస్తుంది.
నేను 1969లో చేసిన, మొన్న కూడా చేసిన తొలిమలి ఉద్యమంలో నేనున్నాను. కారణము మనకు జరిగినటువంటి అన్యాయము ఉద్యమాలతో సాధించుకుందామని మనం చేసినాము. కాబట్టి ఉద్యమాల ద్వారానే అయితే, ఉద్యమం అంటే అభివృద్ధి అని అర్థం. అభివృద్ధి కొరకు పోరాటం చేస్తున్నాం, మన హక్కుల కొరకు మనం పోరాటం చేస్తున్నాం. ఉద్యోగాలు, నిధులు, నియామకాల కొరకే మనం చేసినాము. మన బడ్జెట్ మనకు భౌతికంగా మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినా కూడా ఇప్పటికి మన ప్రభుత్వం ఏర్పడి మరి ఇంతకాలమైనా మన ఉద్యమకారుల యొక్క ఆశయాలు నెరవేర్చడం లేదు. ఆశయాలు నెరవేర్చాలంటే మనము ఈరోజు ఇక్కడ అంతా ఏకమై రేపు 12 తారీఖు, వచ్చే నెల 12 తారీఖు జరగబోయేటువంటి ఇందిరా పార్కులో ధర్నా ఉంది. ఆ ధర్నాకు అందరము కూడా వచ్చి చేయూతనియ్యాలి. మన ఉద్యమానికి మన చేయూతనిచ్చి మన ఉద్యమం ద్వారా మన హక్కులను మనం రక్షించుకోవాలని చెప్పి నేను అందరికీ మనవి చేస్తున్నాను.
సెక్రటరీ, కార్మిక రంగం నాయకుడు బాబన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఆటవా ఆటవా.
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
ఇది వాయిస్ డైరెక్ట్ కాబట్టి దగ్గర ఉండాలి.
ఈరోజు తుకారాం గేటు విగ్రహం వద్ద మేము రేపు వచ్చే నెల సెప్టెంబర్ 12వ తారీఖు రోజు ఇందిరా పార్కు దగ్గర టీయూజేఏసీ మహాధర్నా పెద్ద ఎత్తున జరగబోతుంది. అందుకు నిదర్శనంగా తుకారాం గేటు మన సుభాష్ చంద్రబోస్ విగ్రహం వద్ద పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా 11.5 సంవత్సరాలు గడుస్తున్న తెలంగాణ వచ్చి బంగారు తెలంగాణ వస్తే భవిష్యత్తు మారుతుందని చెప్పి ఏదైతే కలలు కన్నామో ఆ కలలు నిరుపయోగంగా జరిగింది. ఎందుకంటే 10 సంవత్సరాల పాలన కేసీఆర్ నియంత పాలన చేసి ఎవరైతే తెలంగాణ తెచ్చి తెలంగాణ కొరకు విద్యార్థి వేదిక ఎంతో మంది అమరవీరులు బలిదానాలైన కుటుంబాలను ఒక్క రోజు కూడా వాళ్ళను ఆదుకోలేదు. వాళ్ళకు నిదర్శనంగా వాళ్ళకు ఇస్తా ఉన్న హామీలు తెలంగాణ ప్రభుత్వం తప్పింది కాబట్టే కేసీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా గత 20 నెలలు అవుతుంది, 2 సంవత్సరాల దగ్గరికి వస్తుంది. వచ్చిన తర్వాత కూడా కనీసము కాంగ్రెస్ ప్రభుత్వం, సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన తల్లి, ఆమె కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడైనా తెలంగాణ కాస్త కూస్తో న్యాయం జరుగుతుంది, తెలంగాణ ఉద్యమకారులకు అమరవీరుల కుటుంబాలను ఆదుకుంటుందని చెప్పి కలలు కన్నాము. కాంగ్రెస్ ప్రభుత్వము ఎల్బీ నగర్ లో మేనిఫెస్టోలో పెట్టినట్టు తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు 250 గజాల ఇళ్ల స్థలాలు ఇస్తాము, అదేవిధంగా 25,000 నుండి 30,000 పెన్షన్లు ఇస్తాము అన్నారు. తెలంగాణ అమరవీరులకు 100 ఎకరాలలో వాళ్ళకు కట్టి మన ఉద్యోగ మనము కట్టిస్తానని చెప్పింది. ఇప్పటి వరకు కూడా ఏది లేదు. గత సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తానన్నది. ఉద్యమకారులకు ముఖ్యంగా సంక్షేమ బోర్డు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 2 సంవత్సరాల నుంచి కూడా టీయూజేసి కాంగ్రెస్ మన రేవంత్ రెడ్డి గారికి, కలెక్టర్లకు, జిల్లా కలెక్టర్లకు, జిల్లాల వారీగా ఎంఆర్ఓలకు, ఆర్టీఓలకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఎక్కడిది అక్కడే పక్కకు పెట్టింది. మేము ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున రేపు జరగబోయే ఇందిరా పార్క్ వద్ద మహాధర్నాను పెద్ద ఎత్తున జరగబోతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మాకు మీరు ప్రతిపక్షం కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాకు ఇష్టమైన ప్రభుత్వం అని మా ప్రజలతోని ఓట్లేసుకొని రోడ్డెక్కి మేము మా కళాకారులతోని, పాటలతోని, ఆటలతోని, మా జర్నలిస్టులతోని పత్రికలలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మనకు అన్ని మన ఉద్యమకారులది ఆకాంక్షలు నెరవేరుతాయని మేము పోరాడి మీకు ఓట్లేసి గెలిపించుకున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు మాకు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేర్చాలి. మీరు చరిత్రలో మీ పేరు పుటం వేసుకోవాలని కోరుతూ ఈ ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను. జై తెలంగాణ.
ఉపాధ్యక్షులు గుంటూరు మల్లేశం మాట్లాడు.
జై తెలంగాణ.
మా కేసీఆర్ మంచిగా చేసిండు.
తెలంగాణ ఉద్యమకారుల యూనియన్ యాక్షన్ కమిటీ చైర్మన్ గారు సుల్తాన్ యాదగిరి గారు, అట్లనే ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ బాగయ్య సార్ గారు, మన కొండాల యాదన్న గారు, మరి గంగిరాజు ఆర్పి, ఈరోజు ఈ అక్కలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఇంకా ఎన్ని రోజులైనా కానీ 11 సంవత్సరాలు పరిపాలించిన టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఏడేసిన గొంగడి అన్నే విధానంగా ఉన్నది.
పెద్ద మనిషి ఇది అయిపోయినాక మాట్లాడదాం. ఇది అయిపోయింది.
దానికి గుణపాఠం చెప్పి మనం రేవంత్ రెడ్డి సర్కారును కాంగ్రెస్కు పట్టం కడితే వచ్చి 2 సంవత్సరాలైనా కానీ ఇది కూడా ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉన్నది. ఆ గొంగడి లావడతలేరు, ఈ సెదలు వస్తుంది. ఇది కూడా ఒక 5 years లో దీనికి కూడా అంతమైనటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయని నేను చెప్తున్నా. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి వాళ్లకు ఇన్ని మేనిఫెస్టోలు పెట్టినటువంటి ఒక 6 అంశాలు కూడా ఒక 2 కూడా మీకు తెలియనటువంటి ప్రాంతంలో తెలియజేయలేదు. కనీసం లాస్ట్కు ఒక తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి వాళ్ళకు గుర్తింపు కార్డులను ఇవ్వాలని నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా పింఛని 30,000 అన్నారు, 30,000 కాదు సార్, కనీసం ఒక 25,000 తెలంగాణ ఉద్యమకారులకు ఇవ్వండి. ఇంత ముందుకు చేసినటువంటి మలి దశలో 369 తొలి దశలో 1200 మందిగా అది అయినటువంటి వాళ్ళను, వాళ్ళ కుటుంబాలను కూడా గుర్తించి వాళ్లకు మంచి విధానంగా సౌకర్యం చేయాలని మనవి చేస్తున్నాం. పెద్దగా మాట్లాడాలంటే ఇక బాగానే ఉన్నది, కాకపోతే మన ప్రభుత్వం గద్దె దిగి రాదు. మొన్న కూడా గాంధీ భవన్లో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా వివరణం ఇవ్వడం జరిగింది. అది కూడా ఉలుకు లేదు పలుకు లేదు. మనము వాళ్ళ ఇంటి ముందు మనము 7 గంటల వరకు 8 గంటల వరకు వాళ్ళ ఇంట్ల ముందు ఉండి మనం ధర్నా చేసి వాళ్ళను కలుసుకొని మనం సమస్యలు పరిష్కరించాలని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు. జై తెలంగాణ.
ఎండాలేసిన కోల ఎండిది కోల టీయు జయసి ఎండిది కోల టీయు జయసి ఎండాలేసిన కోల ఎండిది కోల టీయు జయసి ఎండిది కోల టీయు జయసి పాటాలేసిన కోల బంగారి కోల టీయు జయసి బంగారి కోల టీయు జయసి పాటాలేసిన కోల బంగారి కోల టీయు జయసి బంగారి కోల టీయు జయసి పాటాలేసిన కోల బంగారి కోల టీయు జయసి బంగారి కోల టీయు జయసి పాటాలేసిన కోల బంగారి కోల టీయు జయసి బంగారి కోల టీయు జయసి రావమ్మ ఓ సెల్లె కొంగు గట్టావే టీయు జయసి కొంగు గట్టావే టీయు జయసి రావమ్మ సెల్లె కొంగు గట్టావే టీయు జయసి.
రావమ్మ ఓ సెల్లె జెండా పట్టావే టీయూజేఏసీ, జెండా పట్టావే టీయూజేఏసీ. రావమ్మ సెల్లె జెండా పట్టావే టీయూజేఏసీ, జెండా పట్టావే టీయూజేఏసీ. మన హక్కుల కోసమని పోరు జయ్యావే టీయూజేఏసీ, పోరు జయ్యావే టీయూజేఏసీ. మన హక్కుల కోసము పోరు జయ్యావే టీయూజేఏసీ, పోరు జయ్యావే టీయూజేఏసీ. ఒక్కలో కలాము కదిలిపోదామే టీయూజేఏసీ, కదిలిపోదామే టీయూజేఏసీ. ఎండాలేసిన కోల ఎండిది కోల టీయూజేఏసీ, ఎండిది కోల టీయూజేఏసీ. ఎండాలేసిన కోల ఎండిది కోల టీయూజేఏసీ, ఎండిది కోల టీయూజేఏసీ. బాటాలేసిన కోల బంగారి కోల టీయూజేఏసీ, బంగారి కోల. మన హక్కుల కోసము సాధించుకుందాం టీయూజేఏసీ, సాధించుకుందాం. మాయదారి కాంగ్రెస్ మాట తప్పిందే టీయూజేఏసీ, మాట తప్పిందే టీయూజేఏసీ. మన హక్కుల కోసమని పోరు చేద్దామే టీయూజేఏసీ, పోరు చేద్దామే టీయూజేఏసీ. జెండా చేతుల పట్టి కదిలిపోదామే టీయూజేఏసీ, కదిలిపోదామే టీయూజేఏసీ. జెండా చేతుల పట్టి కదిలిపోదామే టీయూజేఏసీ, కదిలిపోదామే టీయూజేఏసీ. జై తెలంగాణ. జై తెలంగాణ.